M news కి స్వాగతం. కాకినాడ జిల్లా తొండంగి మండలం గోపాలపట్నం గ్రామంలో శాంతి శ్రీ విద్యా నికేతన్లో టీచర్స్ అలాగే పేరెంట్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అధ్యక్షత ఇంగ్లీష్ ఉపాధ్యాయులు శివగంగా వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాయుడు మాట్లాడుతూ పిల్లలకు ఉపాధ్యాయులకు ఉన్న సత్సంబంధాన్ని గుర్తు చేస్తూ తల్లిదండ్రుల వద్ద కంటే పిల్లలు ఎక్కువ ఉపాధ్యాయుల వద్దే ఉంటారని, ఉపాధ్యాయులుగా తమ వంతు పిల్లల బాధ్యత తీసుకుంటున్నామని, ఇంటి వద్ద కూడా తల్లిదండ్రులు పిల్లలను క్రమశిక్షణ నేర్పాలని తెలిపారు. అలాగే అది గురువు తల్లే కాబట్టి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ విషయాలు పిల్లలకి అవగాహన కల్పించాలని కోరారు. పిల్లల అలవాట్లు ప్రతి తల్లిదండ్రులు గమనించాలని విజ్ఞప్తి చేశారు. కరస్పాండెంట్ సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ తల్లిదండ్రులు తమపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయమని, పిల్లల ఉన్నతికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణ, శివగంగా, శ్రీను, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నేను గత ఫోర్ ఇయర్స్గా స్కూల్ టేక్ ఓవర్ చేస్తున్న కాడికి నాకు వచ్చిన రిజల్ట్ అయితేనే, అడ్మిషన్ సైడ్ అయితేనే, నాకు వచ్చిన నేమ్ ఎలా వస్తుంది అంటే, అడ్మిషన్స్ అన్ని ఒకటి అయితే రీసెంట్గా నేను ఒక టెంపుల్కి వెళ్తే అక్కడ ఒక గవర్నమెంట్ టీచర్ నన్ను పిలిచి చెప్తున్నాడు అనమాట. ఆయన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి ఇన్ఛార్జ్గా వెళ్తూ ఉంటాడు ఆయన, రావు సార్ అని మీకు తెలుస్తూ ఉంటుంది, తెలియకపోవచ్చు మేబీ. ఆయన అన్నాడు, సార్ నేను త్రీ ఇయర్స్గా చూస్తున్నాను, బెండపూడి అన్నవరంలో సెంటర్లో రాసి ఎగ్జామ్స్లో మీ స్టూడెంట్స్ బెస్ట్ అని చెప్తున్నాడు అనమాట. మీ స్టూడెంట్స్ వస్తారు, వచ్చి రాసుకుని పోతారు, కానీ పక్కవాడి మీద did not depend on others అని చెప్తున్నాడు అనమాట. అంటే నేను మేము ట్రైన్ చేసే విధానం గురించి చెప్తున్నా. మీరు ఇంకా అబ్జర్వ్ చేస్తే టెన్త్ క్లాస్కి మేము పెట్టి ఇవి కొంతమంది అంటే ప్రెజర్ అంటే ప్రెజర్ కాదు, this is not pressure, this is motivation. మేము వాళ్ళకి మోటివేట్ చేస్తాం తప్ప ప్రెజర్ పెట్టేది అనేది సమస్య లేదు. ప్రెజర్ పెడితే ఎలా తీసుకుంటారో నాకు తెలుసు, I know that. అందుకని నేను ఎవరికి ప్రెజర్ పెట్టను. దాని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపించి ఇలా వస్తే ఏమవుతుంది, మనం ఇప్పటి నుంచి టెస్ట్ కండక్ట్ చేయడం వల్ల రేపు టెన్త్ నీకు ఎంత ఈజీ అవుతుంది అనేది నేను నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే వేలో వెళ్తున్నాను, గత త్రీ ఇయర్స్కి అదే ప్యాటర్న్ రన్ అవుతుంది, నాకు అదే రిజల్ట్ వచ్చింది, అదే గుడ్ will వచ్చింది. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. Definitely we will grow everything.
So last మనకి అంటే half of the year complete అయింది కాబట్టి సమ్మేటివ్ వన్ కూడా ఎగ్జామ్స్ కంప్లీట్ అయింది, రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఫార్మేటివ్ వన్ అలాగే ఫార్మేటివ్ టూ అందు ఆ ఎగ్జామ్స్ లో వచ్చినటువంటి class wise first second persons ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్ వాళ్ళకి చిల్డ్రన్స్ డే రోజున గిఫ్ట్స్ ప్రెజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో నా ఇప్పుడు ఏంటంటే కనుక సమ్మేటివ్ వన్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయింది కాబట్టి క్లాస్ వైజ్ అలాగే section wise first class first వచ్చినటువంటి స్టూడెంట్స్ కి గిఫ్ట్ ప్రెజెంటేషన్ ఇవ్వడం జరుగుతుందండి. నేను ఒకరి ఒకటి అంటే నేమ్ చెప్తాను, ఆ పేరెంట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.